ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
మొంథా తుఫాన్కి సంబంధంగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ సంయుక్తంగా ఎడిక్వేట్ మెజర్స్ తీసుకున్నాం జరిగింది తుఫాన్ని హ్యాండిల్ చేసే దానికోసం. దీంట్లో భాగంగా వివిధ రెస్క్యూ అండ్ రిహాబిలిటేషన్ సెంటర్స్లో చాలామందిని విలేజెస్ నుండి ఎవాక్యుయేట్ చేసి దాన్ని వాటికి తరలించడం జరిగింది. అండ్ ఆ సెంటర్స్లో కూడా తగిన facilities and sanitation arrangements and medicines ఇవన్నీ కూడా ఎడిక్వేట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి జనాభా ఎవరు ఈ తుఫాన్ రిలేటెడ్ ఇష్యూస్లో భయపడాల్సిన పనేం లేదు. అయితే కొన్ని చోట్ల మేము గమనిస్తుంది ఏంటంటే, ఫేక్ న్యూస్ అనేదాన్ని వ్యాపింప చేస్తున్నారు. ముఖ్యంగా పాత వీడియో క్లిప్పింగ్స్ ఇట్లాంటివి పెడుతూ, ఇది ఫలానా చోట తీరంలో ఇది కొట్టుకుపోయినాయి, లేదంటే ఫలానా చోట ఇబ్బందులు జరుగుతున్నాయి, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుంది, లేదంటే చెట్లు పడిపోయినాయి, ఇట్లాగా డిఫరెంట్ ప్లేసెస్లో కొన్ని old photos and data use చేసుకుని కూడా రాంగ్ తమ్నైల్స్తో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద, అంతేకాకుండా యూట్యూబ్ తమ్నైల్స్తోనూ సరైన సమాచారం కాకుండా తప్పుడు సమాచారం అనేది వ్యాపం చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. కాబట్టి we are warning each and every one of them not to do this. ఇటువంటి తప్పుడు సమాచారం కనుక వ్యాప్తి చేసి ప్రజల్ని ఇటువంటి టైంలో భయభ్రాంతులకు గురి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇటువంటి చేసే వాళ్ళందరిపైన కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు అనేవి తీసుకుంటాం మా దృష్టికి వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఎల్ అండ్ ఓ ప్రాబ్లమ్స్, అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఎక్కడా కూడా ఈ రీహాబిలిటేషన్ ఆ రెస్క్యూ సెంటర్స్ దగ్గర క్రియేట్ చేస్తున్న వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకున్నాం. ఎవరికైనా ఎక్కడైనా ఏ విషయంలో అయినా లోటు ఉన్న ప్రమే పరంగా అయితే అక్కడ అందరూ వివిధ శాఖల నుండి, డిఫరెంట్ డిఫరెంట్ శాఖల నుండి ప్రభుత్వ ఉద్యోగులు అందరూ అక్కడే ఉన్నారు. ఆ కన్సర్న్ సెంటర్ ఇన్ఛార్జ్తో అయినా కన్సల్ట్ చేయొచ్చు. లేదంటే ప్రభుత్వం తరపున ఒక కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేసాం. కంట్రోల్ రూమ్కైనా సరే ఆ దృష్టి కంట్రోల్ రూమ్ దృష్టికి తెస్తే అటువంటి లోటు ఏదైనా ఏదైనా సెంటర్లో ఉన్నా కూడా ఇమీడియట్గా వాటిని ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. And last and most important thing ఏంటంటే, what we are appealing is, పబ్లిక్ని దయచేసి ఇళ్ళ బయటికి రావద్దు. ఈరోజు అండ్ రేపు మార్నింగ్ వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి విండ్ పరంగా కానివ్వండి, రెయిన్ పరంగా కానివ్వండి, అనుకోని పరిస్థితుల్లో విపరీతమైన గాలుల వల్ల అక్కడక్కడ చెట్లు నేల కొరగటం జరుగుతుంది. చెట్లు పక్కనున్న విద్యుత్ వైర్ల పైన పట్టడం జరుగుతుంది. అటు ఇమీడియట్గా రిస్టోరేషన్ చేసే పనిలో ప్రభుత్వ ఆ, యంత్రాంగం మొత్తం నిమగ్నమై ఉన్న కారణంగా మీరు బయటికి వచ్చి అక్కడక్కడ తిరగటం వల్ల అనవసరంగా ప్రాణ లేదంటే ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంది. కాబట్టి we don't want that to happen. We want all of you to be very safe. మీరందరూ కూడా సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాం కాబట్టి.